మిత్రమా నమస్తే. మిత్రమా, మనము ప్రతిరోజు ఉదయము చూడండి, ఇలా చల్లటి వాతావరణంలో ప్రతిరోజు ఉదయము చెప్పులు లేకుండా ఒక 2 కిలోమీటర్లు నడవండి. నడవడం అలవాటు చేసుకోండి. సుమారు ఉదయం 2 కిలోమీటర్లు నడవడం వల్ల మీరు ప్రతిరోజు ఎంతో ఉత్సాహంగా, ఉల్లాసంగా మీ జీవితాన్ని గడుపుతారు. కాబట్టి దయచేసి ప్రతిరోజు వీలైనంత వరకు చెప్పులు లేకుండా ఒక 2 కిలోమీటర్లు వాకింగ్ చేయాలని ఈ సందర్భంగా నా మిత్రులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే ఇది మీ ఆరోగ్యం కోసం. ఇప్పుడున్న రోజులలో ఎవరికి తీరిక లేదు, ఎవరికి క్షణం తీరిక లేదు, ఎవరి బిజీ వాళ్ళు ఉన్నారు, ఆరోగ్యాన్ని పట్టించుకోవడం లేదు. కానీ దయచేసి తప్పకుండా ప్రతిరోజు ఉదయం ఒక 2 కిలోమీటర్లు చెప్పులు లేకుండా మీరు వాకింగ్ చేసినట్టయితే చాలా ఉత్సాహంగా, ఉల్లాసంగా ఉంటారని మరొకసారి తెలియజేస్తున్నాను. Thank you.